దేవుని నామం స్తోత్రములు కలుగును గాక. దేవుడు మళ్ళా ఈ యొక్క మంచి తరుణం ఇచ్చినందుకు ఆయనకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మళ్ళీ కీర్తనలు మొదటి అధ్యాయము మొదటి నుంచి చదవండి అమ్మా.
దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగు ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును.
చాలు. దేవుని నామకు స్తోత్రములు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిల్వక. దుష్టుల ఆలోచన, దుష్టులు ఏం చేస్తారంటే ఆలోచనలు ఎన్నో మనకు ఆ ఈ లోకంలో అనుమానం లేని తెచ్చి పెడతారు అన్నమాట. దేవునికి స్తోత్రం. మరి ఆ దుష్టులు ఏం చేస్తారంటే, నాకు మొన్న ఇంటికి వచ్చి ఒక ఆమె ఒక ఆయన వచ్చి ఏం చెప్తుండు, అమ్మా నీ మీద చాలా కన్ను దృష్టి పడ్డది అన్నాడు. అది నాకు తెలుసు అని చెప్పిన. అయితే మాట్లాడుతుంటే ఏమంటుండు, నేను మధ్యాహ్నం మూడు గంటలకు వస్తా, రెండు కొబ్బరికాయలు ఒక కోడి ఆ అవన్నీ తీసుకురా, ఒక కుండ తీసుకొచ్చుకో అని దించి పడేసిపోతా, నీ మీద బాగా కన్ను దృష్టి పడ్డది అంటుండు. నేను ఎవరో తెలుసా అన్న నీకు అని చెప్పిన. ఎవరు నేను నేను ఎవరు నీకు తెలుసా అంటే, సార్ భార్య అమ్మ అన్నాడు. కాదు, నేను దేవుని బిడ్డను, నేను పాస్టమ్మను, అవన్నీ మేము నమ్మము అని చెప్పిన. దేవునికి స్తోత్రం. ఏంలే మీకు లోపటికి పడిపోనీకి, లోపటికి ఎదగకుండా దిగజారిపోనీకి, ఆర్థికంగా కానీ నీ పిల్లలు నువ్వు అంతా ఎటో అటు ఇటు అల్లకలం దానికి చేసిండ్రమ్మా నీకు అని చెప్పిండ్రు. చేసినా కూడా నాకేం బాధ లేదని చెప్పిన. దేవునికి స్తోత్రం. దుష్టుల ఆలోచన చెప్పున మనం నడవద్దు అనమాట. అదే లోకానుసారంగా నమ్మకార్థంగా ఉంటే ఆయన చెప్పినట్టు చేస్తుండే. దేవునికి స్తోత్రం. మనం దుష్టునికి చోటు ఇవ్వద్దు, దుష్టుల ఆలోచన చెప్పున నడవద్దు, పాపుల మార్గంలో నిలవద్దు. పాపులంటే ఎవరు? తాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, హంతకులు వాళ్ళే కాదు పాపులంటే. పెద్ద పెద్ద పాపాలు చేస్తేనే పాపాలు కాదు. ముసలమ్మ ముచ్చట్లు ఎక్కడ పెట్టుకొని కూర్చున్నా, ఏడ పనికి పనికి రాని మాటలతోటి అందరు ఒక దగ్గర కూర్చున్న కాడ తప్పకుండా దోషం వస్తుంది, రాదని ఏం లేదు. పది మాటలు లా రెండు మాటలన్నా దేవునికి అయిష్టమైన మాటలు మనకు వస్తాయి. కాబట్టి పాపుల మార్గం ఏం చేయొద్దంట? నిలవద్దంట. నిలవద్దు. పాపులు కూర్చున్నా కూడా కూర్చోవద్దు, పాపులు నిలబడ్డ కాడ మనం నిలబడొద్దు. నేను ఒకరోజు పోయి ఇట్లా నేను ఇక్కడ స్తంభం కాడ నిలబడ్డానంటే అందరూ వస్తారు. మనక వాకింగ్ చేసుకుంటూ ఇక్కడ అక్కడ తిరుగుతుంది. అక్క బాగా తిన్నావా అక్క అంటే తిన్నాని ఒకవేళ నా దగ్గరకు వచ్చింది అనుకో, ఎట్లున్నావు అక్క తిన్నాం మేము మాట్లాడుకుంటుంటాం. ఒకవేళ అక్క రాలేదనుకో, అక్క పరిస్థితులు ఎవరన్నా వచ్చిందనుకో, చాలా మంది ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళు అక్క నీకు ఈ సంగతి ఇట్లా అయింది తెలుసా అది ఇది అంటారు. అవునా అమ్మ నాకు తెలియదు అంట, మళ్ళీ ఇంకేదైనా చెప్పని పోతే వద్దులేమ్మా మనకి ఎందుకు అమ్మ. అయితే అపవాసకులు దుష్టుల మార్గ దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిల్వక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండొద్దట. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించాలంట. ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించాలి. ధర్మశాస్త్రము ప్రతిరోజు చదవాల. చదువుతుంటే మనలో ఉన్న తప్పులు బయట పెడుతుంటది. దేవునికి స్తోత్రం. మనలో ఏ చిన్న మచ్చ, మరక, డాగులు, కల్మషాలు, కుళ్ళు, కుట్రలు, పగలు, కోపాలు ఏదున్నా కూడా నువ్వు ఇది ఉన్నదని చేస్తాడు. దేవునికి స్తోత్రం. మరి నా చిన్న కుమారుడు లే బిడ్డ లే బిడ్డ అంటే అస్సలు ఇవ్వకపోతుండే. ఎప్పుడైతే వాడు బైబుల్ చదవడం స్టార్ట్ చేసిండో వానికి తెలిసింది, నువ్వు సోమరి, నువ్వు ఇంతవరకు అంటున్నావు, దరిద్రం నీకు వస్తుంది, ఇది మంచిది కాదు అని వాడు తెలుసుకున్నాడు కదా. బైబుల్ చదవడం యెహోవా ధర్మశాస్త్రము ఆ ధ్యానించువాడు ధన్యుడవుతాడు, చెడిపోడు. దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు ఇంకా నీటి కాల్వల యోరున నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
నీటి కాలువ.
దేవునికి స్తోత్రం. మరి నేను ఈ మీరు కూడా గమనించండి, నేను బస్సులలో పోయినప్పుడు కానీ ఎక్కడన్నా ఊర్లలో పోతుంటే కాలువ పక్కల చెట్లు ఉంటాయి కదా, కాలువ పక్కల పిచ్చి చెట్లు కానీ మంచి చెట్లు కానీ ఎన్నో ఉంటాయి. అవి ఎంత పచ్చగా ఉంటాయి. మనం ఇప్పుడు చిక్కుడు చెట్టుకు నేను ఎన్ని నీళ్ళు పోసినా పురుగు బట్టి పుచ్చు బట్టి ఇంకేదేదో ఉన్నది. తిప్పతీగ చూడండి, ఎక్కడికెక్కడ పాతిపోతుంది కదా. ఓ ఎన్ని అంతస్తులు ఉండని, ఎన్ని అంతస్తుల స్తంభం ఉండని, ఆ టీవీ అది ఏమంటారు కరెంట్ పోల్ ఉంటుంది కదా, పెద్ద పెద్ద పోల్స్, ఆ పోల్స్ కూడా ఎక్కిపోతుంటది అనమాట. ఎందుకంటే పక్కకు నీరు తేమ ఉంటది కాబట్టి వెళ్ళిపోతుంది. ఆ విధంగానే మనం దేవుళ్ళో దేవుని యందు ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించాల. దేవా, నువ్వు చేసిన అద్భుతాలు, నువ్వు చేసిన నాకు మేలులు, నువ్వు చేసిన మంచి పనులు ప్రభా అని మనం ఇది చేసుకుంటుంటే ఆకు వాడక, ఆకు వాడిపోకుండా పచ్చగా ఏ విధంగా నిగనిగా ఉంటుందో మన జీవితాలు అట్లుంటాయి అన్నమాట. దేవునికి స్తోత్రం. నిన్న మా చెల్లి అంటుంది, ఏందే నీరు గలవాలా ఎప్పుడు ఏడుస్తూనే ఉంటావు అంటుంది. ఫోన్ చేస్తే ఏ చేసినా గొంతు రాత్రి బాగా దాంతో ఏడిస్తే గొంతు అంత పోయింది. ఎప్పుడు నీకు స్టాక్ ఉంటాయి అంటే అయిపోయినాయి అంటేనే నీళ్ళు కళ్ళలో అయిపోయే, కళ్ళలో ఏమొస్తున్నాయంట రాళ్ళు వస్తున్నాయి అని చెప్పిండు డాక్టర్. నీకు ఆ కళ్ళల్లో రాళ్ళు అనేది పోయి రాళ్ళు నీరు ఇంకిపై తయారైన మరి ఇంతగానో ఏడుస్తున్నావు అంటుంది. అయితే దేవునికి స్తోత్రం. నేను ఇట్లా బజార్కి వెళ్తుంటే ఒక సిస్టర్ పిలిచింది, హిందూరాలు, ఎన్నోసార్లు చెప్పిన, మేడం మీరు ఎప్పుడు చూసినా నవ్వుకుంటా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, కానీ మా శివ శివమాల వేస్తుంది ఆమె. శివమాల వేసి ఏమన్నాడు, మా శివుడు చెప్పిండు నువ్వు అన్ని బాధలలో ఉన్నావు అంట, కష్టాలలో ఉన్నావు అంటే ఇక నూట పదహారు నీకు ఫస్ట్ ఇమ్మన్నాడు అన్నాడు. అట్లా నా మరి నాకు రాత్రి ఏసయ్య ఇట్లా చెప్పిండు కదా అన్న. ఎట్లా అంటే నీకే నూట ఒకటి ఇమ్మన్నాడు కదా, నువ్వే కష్టాలలో బాధలు ఉన్నావు, పిల్లలు లేక బాధపడుతున్నావు, నీకు అట్లుంది కదా అని నేను చెప్పిన. ఎప్పుడు కానీ సైతానికి అన్ని తెలుసు కాబట్టి దానికి మనము చోటు ఇయ్యొద్దు. ఆనందించుచు ఆకు వాడక కాలమందు ఫలమిచ్చు, అది చింత చెయ్యదు. కాలువ పక్కలుంటే చింత చెయ్యదు, కాపు మానదు, ఎప్పుడు పచ్చగానే ఉంటది కదా. అడవిలో చెట్లకు నీళ్ళు ఎవరన్నా పోస్తారా? ఎవ్వరు పోయరు. దేవుడు దానికి మంచి నీళ్ళు ఇచ్చిండు అనమాట. బాగా అది కొద్దిగా కొద్ది రోజులు ఆ వర్షం వచ్చినప్పుడు అన్ని దేవుడు కింద స్టాక్ చేస్తాడేమో, నాకైతే తెలియదు. కానీ ఆ ఇందాక పాట పాడినాం కదా, భూ ఆ జలముల పైన ఆయన ఏం చేసిండంట, ఈ భూమిని వేసిండు, పునాది వేసిండు. నిన్న వార్తలలో చూస్తే ఒక ఆయనంట సముద్రంలో స్థలం కొన్నాడట. స్థలంలో సముద్రంలో స్థలం కొని బిల్డర్లు చేసి పెద్ద బిల్డింగ్ కట్టిండు, నిన్నంతా కూలగొట్టిండ్రట. కానీ దేవుడు వేసిన పునాదికి ఎవరన్నా కూలగొడతారా? ఎవ్వరు కూలగొట్టరు. అయితే ఆయన కింద నీళ్లు పెట్టిండు కాబట్టి చెట్లు పచ్చగా అవుతున్నాయి. అట్లనే మన జీవితాలకు దేవుడు ఏం చేసిండు, ఆకు వాడక తన కాలమందు. అయితే దేవుడు మనకు ఉన్నాడు కాబట్టి దేవుని యందు మనం భయభక్తి కలిగి జీవిస్తే ఇంకా దేవుడు మనకు తోడుగా ఉంటాడు.
అతడు చేయునదంతయు సఫలమగును.
ఉమ్
దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు.
పొట్టు వలె నుందును.
ఆ ఏంది ఇంకా పైన చదువు.
ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
ఉమ్ ఆ చాలు.
అతడు చేయునదంతా
అతడు చేయనదంతయు సఫలమవుతుందంట. ఎప్పుడు? నీటి కాల్వల ఎవరున నాటబడితే మనము చేసినదంతా దేవుడు ఏం చేస్తాడంట? ఫలం ఇస్తాడంట. ఆ నీరే మనకు లేకపోతే, దేవుడే మనకు లేకపోతే, దేవుని ప్రార్థన జీవితమే లేకపోతే, ఆ దేవుని వాక్యమే మనం లేకపోతే మనం ఎదగలేము. మనం ఏది చేయాలనుకుంటే మనము దేవుళ్ళో ఉంటే దేవుడు మనకు అన్ని సమస్తము చేస్తాడు. దుష్టుల అలాగు ఉండక గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారట. దుష్టులు అట్లుంటారా? గాలి వచ్చిందంటే పొట్టు ఉంటుందా? వడ్ల పొట్టు కానీ, పల్లీల పొట్టు కానీ, ఎల్లిపాయ పొట్టు కానీ, ఉల్లిగడ్డ పొట్టు కానీ, ఏ పొట్టు కూడా ఉండదు. ఉంటదా? ఎగిరిపోతుంది గాలి వచ్చిందంటే. మళ్ళీ దుష్టులని సైత దేవుడు ఏం చేస్తాడు? తరిమి కొట్టేస్తాడు. దేవునికి స్తోత్రం. మనం భయభక్తి కలిగి జీవించాల, దేవుని అందు ఉండాలా. దేవునిలో ఉంటే మనము దీవింపబడతాము, ఆశీర్వాదిస్తాము. దేవుని నమ్ముకుంటే చాలా మంది ఏమంటారు? యేసు ప్రభువుని నమ్ముకుంటే మేము దీవింపబడతామా? యేసు ప్రభు నమ్ముకుంటే మాకు మంచి పైసలు వస్తాయా? ఏమన్నా మీరు ఇస్తారా? స్పాన్సర్స్ ఇస్తారా? అవి ఇవి అని అంటారు. యేసయ్య నమ్ముకుంటే ఏమొస్తుంది మనకి? కష్టాలే, బాధలు, దుఃఖము, వేదన, శ్రమలు ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ తట్టుకుంటేనే మనకు పరలోకం వస్తుంది. ఆయన మార్గం ఎట్లాంటి మార్గము? ఇరుకైన మార్గం అన్నమాట. ఆయనలో ఉన్న వారికి ఇరుకు, ఇరుకులో విశాలత కలగజేసే దేవుడు. మనం అన్నీ చంపుకోవాలా. ఈ లోకాశలు కానీ లోకంలో ఉన్న వాటిని అన్నిటినీ మనం చంపుకొని బ్రతుకుతేనే మనకు పరలోక రాజ్యం వస్తుంది. దేవుని నమ్ముకుంటే మనం పెద్ద ధనవంతులమై కాదు. మనకు దేవుని నమ్ముకున్నామంటేనే శ్రమలు. ఎవరైతే నీకు శ్రమలు లేవో నువ్వు క్రీస్తు బిడ్డవు కాదు, దేవుని బిడ్డవు కాదు. నిన్ను అగ్ని అనే పుటములో వేసి కాల్తేనే బంగారము, మేలిమి బంగారం అయితేనే ఒక వస్తువు తయారవుతుంది. అది వేసుకుంటే మనుషులకు విలువనిస్తుంది. ఆ ముద్ద బంగారం ముద్ద తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే మన లాభమా? ఏం లేదు. ఆ ఆ ఒక బంగారం ఎవరికి ఇయ్యాలి? హౌస్ లైన్కి ఇయ్యాలి. హౌస్ లైన్ ఏం చేయాలి? దాన్ని కాల్వాలి, కొట్టాలి. ఎన్నో సార్లు ఏడు సార్లు కాలుస్తారంట దాన్ని. కాల్చి అంత అయినాక అప్పుడు దానిలో ఉన్న మురికంతా తీసినాక ప్యూర్ బంగారం అవుతుంది. అప్పుడు వస్తువు చేయబడుతుంది. మరి మనం దేవుళ్ళో ఉన్నప్పుడు ఏం చేయాలి? నలగబడాలి, కొట్టబడాలి, శ్రమలు అనుభవించాలి. ఓపిక కావాలి మనిషికి. ఆ శ్రమలు అనుభవించడానికి ఓపిక అవసరం. చాలా మంది ఓపిక లేక ఏమవుతారు? నశించిపోతున్నారు, చనిపోతున్నారు. అది కాదు. దేవునికి స్తోత్రం. ఇంకా అతడు చేయగలదయ్యో
సఫలమగును. దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టువలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలు దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడు నడుపును.
చాలు. నీతిమంతుల సభలో ఎవరు నిలవరంట? పాపులు. నీతిమంతుల సభ ఇదేంటిది? నీతిమంతుల సభ. నీతిమంతుల సభలో పాపులు నిలువరు. మరి నీతిమంతుల సభలో పాపులు నిల్వనప్పుడు దుష్టులు అపహాసకులు కూర్చుండే చోటున మనం ఎందుకు కూర్చోవాలి కదా? నీతిమంతుల సభకి వాళ్ళు రానప్పుడు అపహాసకులు కూర్చుండున్న చోటున మనం ఎందుకు కూర్చోవాలి? వాళ్ళు మన కాడికి రారు కదా, మనం వాళ్ళ కాడికి ఎందుకు కూర్చోవాలి? వాళ్ళు మన దగ్గరికి వస్తే మార్చబడతారని, అమ్మో ఈ క్రైస్తవులు మన వాళ్ళ కాడికి పోతే మార్చి పడేస్తారని భయపడి కొంతమంది దూరం దూరమే ఉంటారు. నీతిమంతుల సభలో పాపులు నిలువరు, ఉండరు, వాళ్ళ కూసోబుద్ధి కాదు, సైతాన్ కూసోనియదు. దేవునికి స్తోత్రం. అట్లాంటప్పుడు మనం కూడా పాపుల మార్గంన ఉండొద్దు. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని దీవించాలి, ఆశీర్వాదించాలి, మనల్ని బలపరచాలి, స్థిరపరచాలి, మనతో ఉండాలి అనుకుంటే దేవుని యందు ఉండాలి. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు. మనం దేవునికి ఏదైనా కష్టం వచ్చిందంటే మనం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో అడగాలి. దేవా నాకు ఈ మైండ్ ఇట్లా ఇట్లా వస్తుంది ప్రభా, మరి ఏం చేయాలని దేవుని అడగాలి కానీ మనుషులను అడగొద్దు. అక్క మరి నాకు ఇట్లా జరుగుతుంది అక్క ఎట్లా అంటే, అయ్యో అట్లా నా పిల్లకు బాగుంటలేదా, సుస్తుందా, ఇక్కడ ముస్లిం ఆయన ఉన్నాడు తాయిత కట్టిస్తాడు పో, ముస్లిం ఆయన ఉన్నాడు తాయిత కట్టిస్తాడు. లేకుంటే గడ ఎవరు ఎవరు మీది ఎవరు కడుకుంట్ల అవతల పెద్ద మందడి దగ్గర ఆ మందు మందు పెడితే కక్కిపిస్తాడంట, మందు కానీ ఇంకా తాయితలు కానీ. అక్కడ పోండి, ఆడ ఒక పాస్టర్ ఉన్నాడు, ఒక ఒక పాస్టర్ ఎవరో అంట, ఆయన ఏం చేస్తాడంటే ఆయన ఎక్కడ ఎక్కడ నొప్పుంటే అక్కడ తొక్కుతాడట, తంతాడట, ఆడికి పోతుంది అంత క్రైస్తవులు. దేవుడు అట్లా చెప్పలేదు. దేవుని బిడ్డల కాడికి, దేవుని కాడికి రా, నీకే అవసరతలు ఉన్నాయి, అక్కర్లు ఉన్నాయి, దేవుని దగ్గరికి వస్తే దేవుడు నీ ఆ అవసరతలు అక్కర్లన్నీ తీరుస్తాడు. మనం దుష్టుల మార్గంలో పోవద్దు. వాళ్ళు చెప్పిన మాటలకు మనం లోబడి, వాళ్ళు చెప్పిన మాటల అన్యుల ఆచారాలు మనం పాటించకుండా, దేవుడు మనకు నిజమైన దేవుడు కాబట్టి ఆయన సన్నిధిలో మనం ఉంటే దేవుడు మనని దీవించి ఆశీర్వాదిస్తాడు. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.